విశ్వావసు ఉగాది. రచనా పఠనం TVSRJ Sastry. ఈ విశ్వావసు ఉగాది పండగకు ప్రాతకాలమున లేవవలెన్, శౌచ స్నానములాచరింపవలెన్, నూతన వస్త్రముల ధరించి ఇష్టదైవమును భక్తి పూజింపవలెన్, ఇంటిని అలికి ముగ్గులిడవలెన్, ముంగిట మామిడి తోరణములు, గుమ్మాలకు పసుపు కుంకుమలు అలంకరించవలె గృహలక్ష్మిని మోదమునన్. వేప పువ్వులే మామిడి ముక్కలు నెయ్యి బెల్లముల గలిపి ఉగాది ప్రసాదము చేసి దైవ నివేదన చేసి ప్రసాదము గ్రహించి బంధుమిత్రులకు పంచవలెన్. గృహమున చేసిన షడ్రసోపేత పిండి వంటల నాస్వాదించవలెన్. గ్రామ సభల జరుగు పంచాంగ శ్రవణము గావించవలెన్. కాలగమనమును తెలుసుకుని ఆయువు పెంచుకోవలెన్. పెద్దల నాయకుల కలసి ఆశీర్వాదములు పొంది సామూహిక ఊయలలూగి ఆనందించవలెన్. నడకల నవ్యత ముఖముల ఆనందము మనసున ముదిమి భావములు పొంగవలెన్. ఈ వత్సరమంతయు ఆనందోత్సాహములీయవలెనని ఆ విశ్వావసు ఉగాది కాలదేవతను కోరి ఆరాధించవలెన్. ప్రతి వత్సరం ఉగాది ఆగమనం, అలానే ఇప్పుడు విశ్వవసుకి ఆహ్వానం. ప్రకృతి రూపులైన అష్టవసువుల ఆధారం. అలా వసువులన్నీ ఒకసారి కలిస్తే ఆనందమో ఆహ్లాదమో మోదమో ప్రళయమో విలయమో విచ్చలవిడితనమో ఏది పెరిగి ఎటు పరుగులెత్తిస్తుందో అప్పుడు నిన్ను నువ్వు కాపాడుకోవాలిగా మరి. ఆత్మస్థైర్యం పెంపొందించుకో, నిన్ను నువ్వు ఒక్కసారి చూసుకో, ఆత్మపరిశీలన చేసుకో. ముందు నీ అడుగెటో నీకు తెలిస్తే మంచి వైపు, ప్రగతి వైపు, శాంతి వైపు నీ పదములు చెలిస్తూ ఉంటే, నీ సమాజపు గతి ప్రగతి వైపు నడిస్తే, నిన్ను చూసైనా మరి నలుగురు మారితే నీ సమాజం మారకుంటుందా?
విశ్వసనీయమైన విశ్వావసు సంవత్సరం నీ జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేర్చకుంటుందా? ఆశిద్దామందరం ఆ వినూత్నానందాన్ని. ఆమ్రఫలానందాన్ని పొందాలంటే ఆనాడు గ్రీష్మం వరకు వేచి ఉండవలసిందే. ఉగాది నాడు వగరు పిందెలనే కొరికేది. ఇదేం కాలమో! ఏ కాలమైనా మామిడి కొరకొచ్చు. ఏమిటో ఈ వింత? కాదు, మానవ మేధస్సు. కృత్రిమ మేధకు పదును పెడుతుంటే వెలువడేవి ఎన్ని వింతలో, ఎన్ని విడ్డూరాలో. ఆలయాలపై చెక్కిన శిల్పమూర్తులు లేచి నడుస్తున్నాయి. మరి వింత రుచుల వస్తువులు కానవస్తున్నాయి. ఒకరోజు ఎవరికి వారే ఆకాశగమనం చేయవచ్చట. మరి ట్రాఫిక్ భయమే లేదెవ్వరికీ. రెప్పపాటులో వేల మైళ్ళు ప్రయాణం కూడా సాధ్యమే. అంతరిక్షంలో కూడా ఇల్లు కట్టుకుని జీవిస్తామట. చంద్రునిపై స్థలాలకు అప్పుడే రెక్కలొచ్చేస్తున్నాయి. ఇక ఎక్కడికి వెళతామో, ఏమి చేస్తామో అంతా ఏఐ. ఈ మానవ మేధ ఎన్ని అనుకూలతలకు మూలమో, ప్రతికూలతలకు ఆలవాలమో తెలీదు. మరి ప్రగతి మనిషిని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. విశ్వావసు ఆత్మలకు విశ్వాత్మతానందాన్ని కలిగిస్తుంది, విశ్వాత్మతానందాన్ని కలిగిస్తుంది. శుభం.